హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Prasads Fashion. So ఈరోజు ఇవాళ వీడియోలో the best three స్లైడ్స్ని unboxing and review చేయబోతున్నాం. సో వీటిని నేను సెలెక్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. సో ఏవి ఎక్కువ నచ్చలేదనమాట. సో ఫైనల్గా ఈ మూడు అయితే నేను సెలెక్ట్ చేశాను. సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ నుంచి, సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏ స్లైడ్ బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూద్దాం ఎవరికి ఎక్కువ ఏది నచ్చుతుందో. సో నేను కూడా రివ్యూ చేసిన తర్వాత నాకు పర్సనల్గా ఏది నచ్చింది అనేది చెప్తాను మీతోని. Okay, let's start. ఈ మూడిట్లో ఏది ఫస్ట్ అన్బాక్స్ చేయాలో అర్థం కావట్లేదు. ఒకటేమో కార్ల్టన్ లండన్ అనే బ్రాండ్ నుంచి, మిగతా రెండు క్యాంపస్ అనే బ్రాండ్ నుంచి అనమాట. రెండు మంచి బ్రాండ్సే. సో ఇది అన్బాక్స్ చేద్దాం. సో చందు, ఈ రెండు తీసే ఫస్ట్ ఇది అన్బాక్స్ చేసేద్దాం వన్ బై వన్. చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకైతే మూడు ఇట్లా ఏది బాగా నచ్చుతుంది అనేది, ఎందుకంటే మూడు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అనమాట. సో హైయెస్ట్ ప్రైస్ అనేది మూడిట్లో డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి. ఏదనేది నాకు గుర్తులేదు ప్రైజెస్. ఓకే, ఇదైతే మనకి క్యాంపస్ అనే బ్రాండ్ నుంచి చూడండి. ఈ లోగో చాలా బాగుంది, దీనికి బాక్స్ బాగుంది. Okay, let's reveal first slides. ఇది మనకి black colour slides, black and silver combination. So చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, ఇప్పుడు మనం వన్ బై వన్ మనకి మొత్తం ఓవర్వ్యూ చూడండి. అండ్ తర్వాత దీన్ని మనం కంఫర్ట్ కూడా చెక్ చేద్దాం, అలాగే లుక్ కూడా మనం వేసుకుంటే మనకి లుక్ ఎలా ఉందనేది కూడా మనం చెక్ చేద్దాం. ఓకే, కంఫర్ట్ కూడా చూద్దాం. సో వీటిని అయితే పక్కన పెడదాం, రెండోది కూడా అన్బాక్స్ చేద్దాం. సో మనకి ఫస్ట్ క్యాంపస్ బ్రాండ్ నుంచి అన్బాక్స్ చేసాం కదా, ఇప్పుడు సేమ్ కాకుండా రెండోది కార్ల్టన్ లండన్ అనే బ్రాండ్ నుంచి చేసాం కదా, అది చూద్దాం. ఓకే, దీనికైతే బాక్స్ లోపల బాక్స్ పెట్టలేనట్టుంది చూడండి. సింపుల్గా స్లైడ్సే ఓన్లీ కవర్లో పెట్టేసి పంపించేశాడు. అది ఇందాక బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ కదా, ఇదైతే మనకి కొంచెం వైట్ అనమాట. చూడండి, ఇవైతే నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి. కార్ల్టన్ లండన్ చూడండి, మనకి రెండు టై చేస్తాడు, ఇందాక విడివిడిగా ఉన్నాయి అవైతే. సో ఇది మనకి కొంచెం ప్యూర్ వైటే ప్లస్ కొంచెం బీజ్ కలర్లా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ టైని ఇప్పేద్దాం. సో చూడండి, ఇవి ఎలా అనిపించినాయి నాకైతే. ఫస్ట్ బుక్ చేసినప్పుడు ఇదే కొంచెం ఎగ్జైటింగ్ అనిపించింది అన్నిటిలోకెల్లా. చూద్దాం, కంఫర్ట్ కూడా చెక్ చేద్దాం. ఓకేనా, చూడండి మనకి ఇక్కడ బ్రాండ్ లోగో వచ్చింది, కార్ల్టన్ లండన్ అని చెప్పేసి. దీనికైతే చూడండి ఈ విధంగా ఇచ్చాడు ఈ వీటికి. ఓకే, ఇప్పుడు మనం ఇవి అన్నీ ఒకేసారి అన్బాక్స్ చేసేసి అన్నీ వేసుకొని లుక్ అండ్ కంఫర్ట్ కూడా మాట్లాడుకుందాం. ఓకే, ఇవి పక్కన పెడదాం.
సో ఇది కూడా మూడోది మనకి క్యాంపస్ నుంచి. ఇందులోనే నాకు నచ్చిందనమాట, వేరే వాటిల్లో మూడోది నచ్చలేదు, అందుకే క్యాంపస్ బ్రాండ్ నుంచే తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం బాక్స్ నలిగిపోయినట్టుంది, కొరియర్ అన్న అన్నిట్లో వేసి కొంచెం నలిపేసినట్టున్నాడు. ఇది తీసే, ఏది ఇది ఏదెట్టు ఇట్లా ఉందనమాట. సో ఇందాకలాగే సేమ్ క్యాంపస్ అని చూసారు కదా, ఇది కూడా మనకి తీసేద్దాం. ఓకే, సో చూడండి, ఇది కూడా క్యాంపస్ నుంచి. ఇదిగోండి, ఇది కొంచెం వాటికంటే కొంచెం డిఫరెంట్ అనమాట. సో చూద్దాం అసలు అందరికీ ఏది ఎక్కువ నచ్చుతుందో. ఓకే, నా చెప్పాను కదా, మర్చిపోకండి. మొత్తం కంఫర్ట్ కూడా నేను చెప్పిన తర్వాత అప్పుడు మీరు కామెంట్ చేయండి. సో ఇవి చూడండి, లాస్ట్ది కలర్ కాంబినేషన్ బాగుంది కదా, grey and black colour. So ఇది సోల్ అనేది ప్యూర్ వైట్ కాదు, కొంచెం గ్రే కలర్ అనమాట. సో చూడండి, మనకి టోటల్గా ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ బ్లాక్ కలర్లో ఇచ్చాడు, ఇందాక గోల్డ్ కలర్లో కదా. సో ఇది కూడా బాగుంది. సో దీనికి పైన కొంచెం స్పెషల్ అనమాట మూడిట్లో. సో దీనికి ఈ విధంగా ఉందన్నమాట, కొంచెం స్టైలిష్గా ఉంది. లోగో కూడా చూడండి ఎలా బాగుందో. సో ఇప్పుడు మొత్తం మూడు చండి ఇలా ఇచ్చే చూడండి, మనకి త్రీ స్లైడ్స్. మామూలుగా లుక్ వైజ్ అయితే మీకు ఏది నచ్చింది? కంఫర్ట్ వైజ్ కూడా మనం చూడాలి కదా. సో నేను కంఫర్ట్ అండ్ లుక్ వైజ్ మొత్తం రెండు విధాలుగా బాగున్నది ఏది అనేది చెప్తాను అనమాట. ఓకే, సో మొత్తం స్లైడ్స్ని తీసుకుని బయటకు వచ్చేసాం. ఇప్పుడు వన్ బై వన్ వేసుకుని క్వాలిటీ, కంఫర్ట్ అండ్ లుక్ కూడా చూసి ఫైనల్గా మనకి అన్ని విధాలుగా ఏది బాగుంది అనేది నేను చెప్తాను, నాకేది నచ్చిందో అండ్ మీకు కూడా ఏది నచ్చింది అనేది చెప్దురు కానీ. ఓకే, ఇప్పుడు అయితే ఫస్ట్ అయితే ఇది అన్బాక్స్ చేసాం కదా, నేనైతే ఫస్ట్ ఈ పైన ఉన్నవి ట్రై చేద్దాం. లుక్ చూసారు కదా, ఇప్పుడు మనం కంఫర్ట్ గురించి మాట్లాడుకుందాం. సో కంఫర్ట్ విషయానికి వస్తే ఆ స్లైడ్ అనేది సోల్ మెటీరియల్ ఈవీఏ కదా. సో చాలా అంటే చాలా మెత్తగా ఉండి చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. సో మనకి తక్కువ రేటు స్లైడ్స్కి దీనికి కొంచెం ఫైవ్ హండ్రెడ్ పైన కదా కాస్ట్ కూడా. సో అందువలన మనకి ఆ మెటీరియల్ అనేది మారుతుంది. సో మనం అది అబ్జర్వ్ చేయాలన్నమాట. సో మనకి ఇది సిక్స్ హండ్రెడ్ పైన కాబట్టి ఆ మెటీరియల్ సోల్ది ఈవీఏ చాలా బాగుందనమాట. సో మెత్తగా ఉందనమాట. అండ్ మనం వేసుకొని ఇప్పుడు ఇట్లా నడుస్తుంటే ఒక చాలా ప్రీమియం స్లైడ్స్ వేసుకుని మనం నడుస్తున్నట్టు ఉందనమాట. యాజ్ యూజువల్గా మనకి ఒక కాన్ఫిడెంట్ అనేది వస్తుందన్నమాట. సో అవి వేసుకుని నడుస్తుంటే బాగుంది. సో ఇప్పుడు ఇదైతే నాకు లుక్ కూడా ఫస్ట్ ఇదే వేసుకోవాలనిపించింది, నాకు నచ్చింది, కొంచెం స్పెషల్ ఉంది. ఆ స్ట్రాప్ ఉంది కదా, ఇది టెక్స్ మెటీరియల్స్ టెక్స్ టెక్స్టైల్ ఉంది. సో ఆ స్ట్రాప్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, అందుకే ఇది సెలెక్ట్ చేశాను అన్నిటిలో. సో లుక్ వైజ్ కూడా నచ్చి ఇదే వేసుకుందాం, కంఫర్ట్ కూడా చెక్ చేద్దాం అనిపించింది ఫస్ట్ ఇది. ఓకే, కంఫర్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వన్ ట్రై చేద్దాం. ఇప్పుడు సెకండ్ది ఈ కార్ల్టన్ లండన్ స్లైడ్స్ని ట్రై చేద్దాం. ఇవైతే చాలా, ఇవి కూడా కొంచెం యూనిక్గానే ఉన్నాయి. ఇమేజెస్లో ఆర్డర్ చేసేటప్పుడు చూసిన విధంగానే రియాలిటీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా ఒకసారి లుక్ చూడండి. వావ్ ఫ్రెండ్స్, దీని సోల్ అయితే ఇంతకు ముందు క్యాంపస్ కంటే కూడా దీనిది ఇంకా మెత్తగా ఉంది. అసలు చాలా రిలాక్సింగ్ ఉందన్నమాట. సో చాలా చాలా కంఫర్ట్గా ఉంది. సో నేను ఏంటంటే మీడియం ప్రైస్లో మంచి కంఫర్ట్ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఓన్లీ లుక్ కాకుండా వస్తాయి టూ హండ్రెడ్కి అలా కూడా వస్తుంటాయి, బట్ అవి ఒక చూడడానికే బాగుంటాయి, కంఫర్ట్ అయితే మాత్రం అందులో మిస్ అవుద్ది. సో మనకేంటంటే మంచి ప్రైస్లో కంఫర్ట్ ప్లస్ లుక్ క్వాలిటీ కూడా బాగుండాలని చెప్పేసి నేను చూస్తుంటాను అనమాట ప్రతి దాంట్లో కూడా. సో చూడండి, ఇదైతే మాత్రం పాదం అనేది ఇట్లా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, అంత మెత్తగా ఉంది. సో చాలా బాగుంది, కంఫర్ట్ విషయానికి అయితే బాగుంది. కాకపోతే పైన స్ట్రాప్ ఉంది కదా, ఆ స్ట్రాప్ అనేది కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే పాదం ఇంకా లావు ఉండాలి, సో కొంచెం లూజ్ అయినట్టు అనిపిస్తుంది. అంటే ఇందాక ఇంకో స్లైడ్ వేసుకున్నా కదా, దాన్ని బట్టి ఇలా అనిపిస్తుందేమో కానీ కొంచెం ఆ స్ట్రాప్ ఉంది కదా పైంది, అది కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అదర్వైజ్ అయితే మాత్రం మెత్తగా ఉంది, చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉందన్నమాట, చాలా ప్రీమియంగా ఉంది. సో నాకైతే కంఫర్ట్ అయితే ఇందాక క్యాంపస్ స్లైడ్ ఉంది కదా, దానికంటే కూడా ఈ సోల్ ఇంకా మెత్తగా ఉంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట మనం. అంటే మనం సపోజ్ వేరే వాళ్ళు వేసుకుంటే ఏంట్రా ఇలా ఉన్నాయి నీ స్లైడ్స్ అన్నట్టు ఉందన్నమాట. గట్టిగా అస్సలు లేవు, చాలా మెత్తగా ఉంది. సో కంఫర్ట్ అయితే చాలా బాగుంది. ఓకే, అండ్ ఫైనల్గా ఇంకోటి ఉంది కదా, అది కూడా మనం ట్రై చేసేసి లుక్ అండ్ కంఫర్ట్ ఫైనల్గా ఏది నచ్చింది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, నేను చూడాలి ఇప్పుడు మీరు కూడా ఏమనుకుంటున్నారో. ఓకే, ఇప్పుడు ఇంకోటి కూడా ట్రై చేద్దాం. ఫైనల్గా క్యాంపస్ నుంచే అన్నిటికంటే ఇదే కొంచెం ప్రైస్ తక్కువ, ఐదు వందల అరవై రూపాయలు అనమాట. సో ఇప్పుడు కూడా దీని లుక్ చూసేయండి, తర్వాత కంఫర్ట్ గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఫైనల్గా ఈ మూడిట్లో ఏది నచ్చిందని చెప్పడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. సో నాకైతే లుక్ వైజ్ అయితే బాగా ఇది బాగా నచ్చింది క్యాంపస్ నుంచి. అండ్ ప్రైస్ కూడా ఇది ఎక్కువ ఈ రెండింటితో కంపేర్ చేస్తే సిక్స్ థర్టీ రూపీస్ ఇది. సో ఇదైతే కంఫర్ట్ అండ్ లుక్ కూడా బాగుంది. అండ్ సెకండ్ వచ్చేసి ఇది బాగా అనిపించింది. ఇదేంటంటే ప్రైస్ కూడా ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇది చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. అంటే అలా అని గట్టిగా లేదు, ఇదైతే సాఫ్ట్గానే ఉంది. అండ్ అలాగే గ్రిప్పింగ్ బాగుంది, కాళ్ళని పట్టుకుని ఆ ఫీట్ని పట్టుకుని చాలా బాగుంది అనమాట. సో ఇది ప్రైస్కి చాలా వర్తీలాగా అనిపించింది అనమాట నాకు. ఇదేంటంటే బాగుంది, బట్ ప్రైస్ ఎక్కువ కదా, ప్రైస్ తగ్గట్టు ఇదైతే బాగుంది. నాకైతే ఇది నచ్చింది పర్సనల్గా. సో ఇది దీని విషయానికి వస్తే మాత్రం ఇది ఈ కార్ల్టన్ లండన్ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సోల్ అనేది కంఫర్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో ఆ విధంగా బాగుంది. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ పడి పడింది అరౌండ్. కాకపోతే ఏంటంటే ఈ స్ట్రాప్ ఉంది కదా, అది కొంచెం పెద్దగా ఉన్నట్టుంది, లేకపోతే ఒక సైజ్ తగ్గించుకోవాలేమో. ఎయిట్ నైన్ నైన్ బుక్ చేస్తా మూడు కూడా. సో ఇది నైన్ కొంచెం పెద్దగా అయినట్టు అనిపించింది అనమాట ఈ స్ట్రాప్ అనేది. అదర్వైజ్ బాగుంది, కాకపోతే మరీ సాఫ్ట్గా ఉందన్నమాట. సో ఏంటంటే ఏదైనా గుచ్చుకుంటాయేమో అనిపిస్తుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంది. లేదు మనం ఇండోర్కి యూస్ చేయడానికైతే మాత్రం బెస్ట్ అనమాట, బెస్ట్ కంఫర్ట్ ఇది Carlton London. So and look wise కూడా చాలా ప్రీమియంగా ఉంది. సో మీరు చూస్ చేసుకోవచ్చు. మీరు ఈ మూడిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. ఆ కలర్ ఆప్షన్స్ అండ్ సైజెస్ కూడా అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మీకు నేను చెప్పే దాంతోపాటు మీకు చూపిస్తున్నాను కాబట్టి నా పర్సనల్ టేస్ట్ వేరే ఉండొచ్చు, మీకు వేరే నచ్చొచ్చు. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మూడు కూడా బాగున్నాయి. ఇది వేస్ట్ రా, డబ్బులు వేస్ట్ అన్నట్టయితే లేవు, మూడుటికి మూడు బాగున్నాయి. ఇది కూడా ప్రైస్కి మించి బాగుందన్నమాట. సో ఇది ప్రైస్ తగ్గట్టు బాగుంది అంతే. ఈ మూడింటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. వీడియో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది కదా, లింక్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చింది అనేది మీకు నచ్చితే, మీకు అవసరం ఉంటే ట్రై చేయండి. ఓకే, ఫైనల్గా మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఇంకా ఏమైనా కొనాలని ప్లాన్ చేసినట్లయితే కనుక అది ఏంటనేది కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేసిన ప్రోడక్ట్ని మనం అన్బాక్స్ చేసి రివ్యూ చేయబోతున్నాం. సో మీకు తెలిసిందే కదా, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు keep smiling, take care, bye bye, జై హింద్.